హాయ్ అండి, welcome to Divya handloom. ఈ రోజు కాటన్ సారీస్ అండి. కాటన్ సారీస్ మీద మంచి మంచి మంగళగిరి డిజైన్స్ అయితే ప్రింటింగ్ అయితే వేసి తెచ్చానండి. ఇది చాలా చాలా చిన్న వీడియో అన్నమాట. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి సారీ ఎలా వచ్చింది, బ్లౌజ్ ఏ విధంగా ఉన్నది అనేది కూడా క్లియర్ కట్ గా అయితే నేను చూపిస్తాను. ఈ డిజైన్స్ అన్ని కూడా మంగళగిరి డిజైన్స్ అండి. ప్యూర్ కాటన్ సారీ ఛాలెంజ్ అయితే నేను లాస్ట్ వీడియోలో ఒక ఛాలెంజ్ క్లియర్ గా ఇచ్చానండి. ఈ సారీలో ఎక్కడైనా సిల్క్ దారం కానీ కాటన్ కాకుండా సిల్క్ దారం ఎక్కడైనా ఉన్నదని ఎవరైనా చెప్తే చూపిస్తే సారీ ఎంత సారీ ఫ్రీగా ఇస్తానని చెప్పాను అనమాట. అట్లాంటి సారీస్ అండి, ప్యూర్ కాటన్ సారీస్ అనమాట. ఇందులో స్టాక్ చూస్తున్నారు కదా, చాలా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయి. మంగళగిరి ప్రింటింగ్ సారీస్, అది ప్యూర్ కాటన్ లో మంగళగిరి డిజైన్స్ అయితే వేయించానండి. చాలా చాలా మంచి డిజైన్ చూస్తున్నారు కదా, cement colour, dark chocolate colour, అలాగే మంచి రాయల్ బ్లూ, మంచి మంచి డిజైన్స్ అయితే వేయించానండి. ఇదిగో చూస్తున్నారు కదా, చంద్రకాంత్ కలర్. ఓకే, ఇగో ఎన్ని స్టాకేనండి, ఇదన్నీ కూడా చీరలే అనమాట. మంచి మంచి డిజైన్స్ అయితే వేయించాను. ఇవన్నీ కూడా నేను ఈవినింగ్ లైవ్ అయితే చూపిస్తానండి, లైవ్ లో అయితే పెడతానమాట. టుడే నైట్ ఎయిట్ థర్టీ, ఓకేనండి, ఎయిట్ థర్టీకి అయితే లైవ్కి వచ్చేస్తాను. ఎగ్జాక్ట్ గా లైవ్ కి అయితే వచ్చేస్తాను. లైవ్ లో అయితే అన్ని చీరలు కూడా మీకు అయితే చూపిస్తాను. చాలా చాలా మంచి మంచి మోడల్స్ అయితే వచ్చాయి. ప్యూర్ కాటన్, ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ అండి. వీటికి ఏమిటి కూడా బ్లౌజెస్ అయితే ఉండవు, వితౌట్ బ్లౌజ్ అనమాట, బ్లౌజులు ఉండవు. చాలా చాలా అయితే బాగుంటుంది సారీస్, చాలా బాగుంటాయి. ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఏ విధంగా వచ్చింది, ఏంటి పళ్ళు ఏ విధంగా వచ్చింది అన్నది నేను అన్ని క్లియర్ గా ఓపెన్ చేసి అయితే లైవ్ లో అయితే పెడతానన్నమాట. చూడండి, ఎవరికైనా సారీ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ లో పెట్టండి. లేదంటే గ్రూప్ లో జాయిన్ అవుదాం అనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో group link ఇచ్చానండి. అదే విధంగా వాట్సాప్ నెంబర్ లింక్ కూడా ఇచ్చాను అనమాట. ఆ వాట్సాప్ లో కూడా జాయిన్ అవ్వచ్చు. వెంటనే అందరికీ కూడా రిప్లై నేనే ఇస్తాను కనుక one minute two minute late అవ్వచ్చండి, అందరికీ రిప్లైలు అయితే ఇస్తాను. ఓకేనండి, సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఈ సారీ కూడా చూడండి, ఎక్సలెంట్ గా మంచి మంచి డిజైన్స్ అండి. అన్ని కూడా మంగళగిరి డిజైన్స్ అయితే వేయించానండి. హ్యాపీ షాపింగ్, దివ్య హ్యాండ్లూమ్ అండి.